జానుద్వయ విరాజిత పుణ్యగోపా పరితృప్త స్మరతూనాభజృంభిత గుంగగుల్మా పూర్ణపుష్ట జటిస్రొప్రపదాన్విత నఖదిష్టిని సంచన్న నమర్జనా తమోగుణ మధ్యస్థ గిరిమన్నగరనాయక చింతామణి గుణాధ్యక్ష పంచబ్రహ్మాస్త్రనార్పిత మహాపద్మా ఏకచింతాఫలోల ముక్తాఫలాన్విత కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపనస్తని నాభ్యాలవాల లోమాలి లతా ఫలాకుచద్వయి లక్ష
ఇలాంటి కార్యక్రమాల్లో మనం పాల్గొనలేము కాబట్టి మనందరికీ అవకాశం కల్పించినటువంటి నగరేశ్వర దేవస్థాన పాలక మండలి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మీరు ముందుగా లలితా సహస్రనామ పారాయణం చేత
పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణని నిత్యం పద్మలయాం దేవి सा मां पातु सरस्वती। ॐ अस्य श्री
మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర్ణ మజ్జద్బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికరసకచ కురవింద మణిశ్రేణి కనత్కోటీర మండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళితస్థల శోభిత ముఖచంద్ర కలంకాభా మృగనాభి విశేషక వదనస్మర మాంగళ్య గృహతోరణ శిల్పిక వక్త్రలక్ష్మీ పరివాహ జగన్మీనావలోచన నవచంపక పుష్పాభా నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర కదంబ మంజరీ వృత్త కర్ణపూర్ణ మనోహర తాటంకయుగ జ్వాలామాలిని కాంక్షిప్త వహ్ని ప్రాకార మధ్యక భండ సైన్యావధోద్యుక్త శక్తి విక్రమహర్షిత నిత్యా పరాక్రమాటోపా నిరీక్షణ సముత్సుక.
ఈశ్వర స్వామి అనుగ్రహ ఫల సిద్ధ్యర్థం కార్తీక మాస కార్తీక దామోదర అంగత్వేన హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర. ఆహారం అరేంజ్ చేసారు, అల్పాహారం చేసుకొని వెళ్ళండి. ఎక్కడ దీపం ముట్టించారో అక్కడనే ఆగిపోండి అమ్మా. కొద్దిగా మీ చీరలు అవి కొద్దిగా జాగ్రత్త, ఎందుకంటే హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర.
వైశ్య సంఘ పెద్దలందరూ కూడా, కుటుంబ సభ్యులందరూ, ఆర్యవైశ్య సంఘ సభ్యులందరూ కూడా లోపలికి రావాల్సిందిగా, మహాఆరతి కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈరోజు కార్తీక మాస చివరి రోజు తాండూరు పట్టణ ఆర్యవైశ్య మహిళా మనులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి వారు భక్తి ప్రవృత్తులతో దీపోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో తాండూరు యావత్ ఆర్యవైశ్య సంఘ రామాయణాన్ని చదివి మరి అక్కడ దైవభక్తిని కూడా చూపించారు. అదేవిధంగా ఈ రోజు పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో కార్తీక దీపోత్సవాన్ని కూడా చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఆధ్యాత్మికతకు మారుపేరు మన ఆర్యవైశ్య సంఘ మహిళామణులు. అలాంటి ఆర్యవైశ్య సంఘ పెద్దలందరి సమక్షంలో నగరేశ్వర దేవస్థాన పాలక మండలి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా కోరుతున్నాం. జై.
స్వామికి జై. నగరేశ్వర మా నగరేశ్వర పవిత్రమైన నగరేశ్వర దేవాలయంలో కార్తీక మాసం ఆఖరి రోజున ఇక్కడ దీప కార్తీక దీపోత్సవం అంగరంగంగా ఇక్కడ జరిగింది. ప్రతి ప్రతి ఒక్కరి ప్రతి సంఘ సభ్యుల ఆధ్వ ప్రతి సభ్యుని సహకారంతో ఇక్కడ అంగరంగ వైభవంగా సాగినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపు తెలియజేస్తున్నాను.
దేవస్థాన పాలక మండలి ఆధ్వర్యంలో తాండూరు పట్టణ ఆర్యవైశ్య సంఘ కుటుంబ సభ్యులందరి సమక్షం లోపల పవిత్రమైనటువంటి నగరేశ్వర దేవస్థానంలో వాసవి మాత కొలువుదీరినటువంటి నగరేశ్వర దేవాలయంలో ఈరోజు కార్తీక మాస చివరి రోజు, ఎంతో పవిత్రమైన రోజు, అంగరంగ వైభవంగా కార్తీక దీపోత్సవ కార్యక్రమాన్ని నగరేశ్వర దేవస్థాన పాలక మండలి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో తాండూరు ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ కూడా చాలా దిగ్విజయంగా ఈరోజు విజయవంతంగా చేశారనడంలో అతిశయోక్తి లేదు. ఎంతో పవిత్రమైనటువంటి మాసం, హరిహరులకు ప్రీతికరమైనటువంటి మాసం ఈ కార్తీక మాసం. అందులో పవిత్రమైనటువంటి రోజు ఈరోజు చతుర్దశి అమావాస్య కలిసినటువంటి రోజు. మరి ఈరోజు శ్రీమన్నారాయణుడే స్వయాన వారణాసి క్షేత్రం లోపల ఆ మహాశివుణ్ణి దర్శించి అర్చించినటువంటి రోజు. అలాంటి పవిత్రమైన రోజున ఇలాంటి పుణ్యక్షేత్రంలో, ఇలాంటి పుణ్యస్థలంలో మనందరం కూడా పాల్గొని ఈరోజు కార్తీక దీపోత్సవంలో పాల్గొని మనం కూడా పునీతులమవుతున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని కల్పించినటువంటి నగరేశ్వర దేవస్థాన పాలక మండలి కార్యవర్గ సభ్యులకు మరియు the kirana merchant association సభ్యులందరూ కూడా సహకరించి మరి ఈరోజు ఇంత కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశారు. ఈ కార్యక్రమం లోపల మన తాండూరు పట్టణ ఆర్యవైశ్య మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగ ఆకృతి లోపల దీప జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వేద మంత్రోక్త పూజా కార్యక్రమాల్లో భాగంగా వేద బ్రాహ్మణులు కూడా ఈ కార్యక్రమంలో చాలా చక్కగా ఆశీర్వచనం ఇచ్చి దీప ప్రజ్వలన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి అందరికీ ఆధ్యాత్మిక భావన నింపేటట్ల ప్రతి ఒక్కరూ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం తాండూరు పట్టణంలో అందరూ సంతోషించదగ్గ విధంగా, హర్షించదగ్గ విధంగా మరి చాలా చక్కగా ఈరోజు నగరేశ్వర దేవస్థాన పాలక మండలి ఆధ్వర్యంలో చాలా ఘనంగా వైభవంగా జరపడం చాలా అరుదుగా జరిగినటువంటి విషయం. కొద్ది కాలంలోనే అనుకొని ఈ విధంగా విజయవంతంగా చేయడంలో కీలక పాత్ర పోషించినటువంటి ఆర్యవైశ్య సంఘ సభ్యులందరూ కూడా వారందరికీ కూడా నగరేశ్వర దేవస్థాన పాలక మండలి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా వాసవి మహిళా సంఘం కానీ ప్రతి ఒక్క ఆర్యవైశ్య మహిళా సంఘ సభ్యులు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని చాలా చక్కగా ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఇంకా ముందు కూడా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఈ పవిత్రమైనటువంటి నగరేశ్వర దేవస్థానంలో ఎలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరిగినా మీ వంతుగా సహకరించి మరి ఇంత దిగ్విజయంగా చేయడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేయడంలో కూడా మీ వంతుగా సహకరించి నగరే నగరేశ్వర దేవస్థాన పాలక మండలికి సహకరించి మన యొక్క ఆర్యవైశ్య సంఘ యొక్క శోభితను మనం తెలియజేసే విధంగా ఉండాలని చెప్పేసి మరి ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘ మాజీ అధ్యక్ష కార్యదర్శులు, మరి అదేవిధంగా కిరాణా మర్చెంట్ అసోసియేషన్ వారు ప్రతి ఒక్కరు కూడా సహకరించి పాలక మండలి చైర్మన్ గారికి మరియు పాలక మండలి కార్యవర్గ సభ్యులందరికీ సహకరించి దిగ్విజయం చేశారు. వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఈరోజు నగరేశ్వర దేవాలయంలో నగరేశ్వర పాలక మండలి ఆధ్వర్యంలో కార్తీక దీపోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా కార్తీక మాసం చివరి రోజు. ఎందుకంటే ఈ కార్తీక మాసం చాలా పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో ముఖ్యంగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, శివకేశవులు అందరూ కూడా వారందరికీ ప్రీ ప్రీతిపాత్రమైనటువంటి మాసం ఇది. మనం ముఖ్యంగా ఈ మాసంలో ఉసిరి చెట్టుకు పూజ చేసుకుంటాము. ఉసిరి చెట్టుకు పూజ చేసుకోవడం అంటే ఉసిరి చెట్టులో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కొలువుంటారు. ఆ ఉసిరి చెట్టుని మనం పూజిస్తూ ఆ తులసి మాతకి, ఆ ఉసిరి చెట్టుకి మనం అంగరంగ వైభవంగా కళ్యాణాలు చేస్తూ, అలాగే కార్తీక మాసంలో స్నానాలు, దీపాలు, జపాలు, తపాలు ఎన్నో అంగరంగ వైభవంగా జరుగుతుంటాయి. ఈ మాసం చాలా పవిత్రమైనటువంటి మాసం కాబట్టి ఖచ్చితంగా ఈ మాసంలో మనకు తెలిసి తెలియక ఎక్కడ చిన్న దీపం ముట్టించినా అది కోటి దీపాలు ముట్టించినటువంటి పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఈ మాసంలో ప్రతి ఒక్కరూ దీపారాధన చేయడం చాలా విశేషం. అలాగే ఈ రోజు ఫస్ట్ ఈ పాలక మండలి ఏర్పాటు అయిన తర్వాత మొదటి కార్తీక దీపోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. పాలక మండలికి అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు చేసినటువంటి సోదర సోదరి మనందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఆ నగరేశ్వర స్వామి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, అలాగే కన్యకా పరమేశ్వరి మాత ఆశీస్సులు తాండూరు ప్రజలందరి పైన కూడా ఉండాలని చెప్పేసి అందరి అందరి కుటుంబాలలో సుఖ సంతోషాలతోని, అష్ట ఐశ్వర్యాలతోని, ఆయుర ఆరోగ్యాలతోని తులతూడాలని చెప్పేసి మరొకసారి ఆ భగవంతుని వేడుకుంటున్నాం.
సందర్భంగా నగరేశ్వర పాలక మండలి ఆధ్వర్యంలో జరిగిన దీపోత్సవ కార్యక్రమానికి హాజరైన ఆర్యవైశ్య సంఘ సభ్యులు మరియు ఆర్యవైశ్య యువజన సంఘ సభ్యులు, వాసవి మహిళా సంఘ సభ్యులు మరియు కిరాణా అసోసియేషన్ సభ్యులు, ఇందులో పెద్ద ఎత్తున మా కిరాణా అసోసియేషన్ సభ్యులే ఉన్నారు. వాళ్ళందరూ తోడ్పాటు ఉండి ఈ కార్యక్రమం జరగడానికి ఇటువంటి అలాగే ఆజీ ఆర్యవైశ్య సంఘం మాజీ అధ్యక్ష కార్యదర్శులు అందరూ కూడా దీనికి మా వాళ్ళంతా సహాయం మాకు అందించారు. ఈ కార్య నగరేశ్వర దేవాలయ భక్తులు కూడా ఈ ప్రోగ్రాం ఈ ప్రోగ్రాంకు మాకు సహకరించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై వాసవి.